సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? మీ భక్తి జీవితం, మీ ప్రార్థన జీవితం ఎలా కొనసాగుతూ వస్తూ ఉంది? ఈరోజు అరుణోదయపు దినాన లేచి కనీసం ఒక అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం చదువుకున్నారా? క్రైస్తవ జనమా, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించుదాం. ఈరోజు రాత్రి తప్పకుండా కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగించుకోండి. భార్య, భర్త, పిల్లలు కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో కనపడండి. మరి విశేషంగా మీ అందరి ప్రార్థన సహాయం కోరుతూ ఉన్నాను. తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో హైదరాబాద్ టౌన్లో కూకట్పల్లి మెట్రో గ్రౌండ్స్ నందు మూడు దినాలు సువార్త సభలు ఏర్పాటు చేశాం. ప్రార్థించండి. దూర ప్రాంతాల్లో మన లైవ్ చూసి అనేక మంది, అయ్యా మేము కూడా మీటింగ్స్కి రావాలనుకుంటున్నాం, మందిరంలో మాకేమైనా వసతి ఏర్పాటు చేస్తారా చాలామంది అడుగుతున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి మందిరంలో తగు మాత్రపు వసతులతో భోజనాలు ఇవన్నీ మీకు మందిరంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అయితే మీటింగ్స్ మెట్రో గ్రౌండ్స్ దగ్గర జరుగుతాయి. ఆ మందిరంలో ఉండాలనుకున్నటువంటి బిడ్డలకు తప్పకుండా మందిరంలో మీకు అకామిడేషన్ తగు మాత్రపు వసతులతో మీకు తప్పకుండా అకామిడేషన్ ఇవ్వబడుతుంది. దూర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ప్రజలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థన చేయండి. ఈ మీటింగ్స్ ఆయన నామానికి మహిమకరంగా హైదరాబాద్ పట్టణంలో గొప్ప ఉజ్జీవ జ్వాల దయగల దేవుడు మీ ప్రార్థన ద్వారా పుట్టించునుగాక. మరి విశేషంగా నిన్నటి దినం ఆదివారం కదా, ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నుంచి రెండు దివ్యమైన వర్తమానాలు. ఫస్ట్ సెషన్లో చిరిగిపోయిన దుప్పటి మీ ఇంట్లో ఉందా, మీ చింతకు కారణం ఇదేనేమో, అద్భుతమైన వర్తమానం. వినకపోతే తప్పకుండా వినండి. సెకండ్ సెషన్లో రాజులకు పాఠం నేర్పుతున్న పక్షిరాజు గూడు, దివ్యమైన సందేశం. పక్షిరాజు తన గూడు కట్టుకునే విధానం, అది క్రైస్తవ సంఘానికి నేర్పే పాఠం. లేఖనాల్లో నుంచి అద్భుతమైన సందేశం. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మరి విశేషంగా ఉప్పల్లో ఈవినింగ్ సర్వీస్లో దేవుని కోపాన్ని చల్లార్చేదెలా, దేవుని మనసు గెలుచుకునేది ఎలా, ఇదిగో ఎలా అని ఒక దివ్యమైన సందేశం మీరు తప్పకుండా వినుంటారు. వినకపోతే విని అనేకులకు షేర్ చేయండి, వారు ఆశీర్వదించబడేటట్లుగా పురికొల్పండి. యేసయ్యకు మహిమ కలుగును గాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మీ అందరితో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పుతున్న మాట కీర్తనల గ్రంథం అరవై ఏడో కీర్తన ఐదు ఆరు ఏడు చరణాలు చదువుతాను. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలమిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మను దీవించును. భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. నా చేతులెత్తి మీ అందరినీ దీవిస్తున్నాను. దేవుడు మీ దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ ఫిబ్రవరి మాసమంతా నిశ్చయంగా ఆయన మిమ్మల్ని దీవించునుగాక. మీ పిల్లల పిల్లలను, మన కుటుంబాలను, మన తరతరాలను దీవెన కారణంగా దేవుడు నిలుపునుగాక. ఆమేన్. భక్తుడు ఇక్కడ అంటాడు, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, అప్పుడు భూమి దాని ఫలమిచ్చును. విన్నారా? ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలే కాదు, మరలా అంటాడు, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అలా స్తుతిస్తూ ఉంటే భూమి దాని ఫలమివ్వటం ప్రారంభిస్తుందయ్యా అంటాడు. క్రైస్తవ జనమా, ప్రతి పరిస్థితిలో స్తుతి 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 అంటూ ప్రభుని స్తుతిస్తూ వెళ్ళాం. అది మేలా కీడ స్తుతించు, లాభమా నష్టమా స్తుతించు, మరణమా జీవమా స్తుతించు. అపోస్తుడైన పౌలు వారు అంటారు కదా, మీ నోట ఎల్లప్పుడూ కృతజ్ఞతావచనమే ఉచ్చరించండి. మీ నో మీ నోట బూతులు రాకూడదు సుమి.
మీ నోట సరసోక్తులు రాకూడదు. మరి మా నోట ఎల్లప్పుడూ ఏముండాలయ్యా? మీ నోట ఎల్లప్పుడూ కృతజ్ఞతావచనమే ఉచ్చరించండి మాట్లాడుతున్నాడు. కూర్చున్న స్తుతిస్తూ ఉండు, లేచిన స్తుతిస్తూ ఉండు. నీ నాలుక నిరంతరము యెహోవా నామ స్మరణ చేస్తూ నీ నాలుక ప్రభుని స్తుతించని. సనుగుడు రానియొద్దు, దేవుని మీద గొనగొద్దు, ఎందుకు ఇలా చేసావని దేవుని ప్రశ్నించొద్దు. కొండ కొమ్మరివాణ్ణి నన్ను ఎందుకు ఇలా చేసావు అని అనదు కదా. కొమ్మరివాడు తన చిత్తానుసారంగా ఒక్కొక్క మట్టి ముద్దలో నుండి ఒక్కొక్క విధమైన పాత్ర చేస్తాడు. పరమ కుమ్మరి దేవుడు నీ జీవితంలో అనుమతించిన ప్రతి పరిస్థితిని బట్టి అలా ప్రభుని స్తుతించుకుంటూ వెళ్ళు. అలా స్తుతిస్తే ఇక్కడ వాక్యం అంటుంది, అప్పుడు భూమి తన ఫలమిచ్చును. ఎప్పుడు? స్తుతించినప్పుడు, ఎప్పుడు ఆరాధించినప్పుడు, ఎప్పుడు దేవుని స్తుతులతో స్తోత్రాలతో ఘనపరిచినప్పుడు భూమి ఫలించటం ప్రారంభిస్తుంది. భూమి అనేది ఒక మనిషి బ్రతుకు తెరువు కదా, ప్రయాసం కదా. దైవజనమ, నువ్వు స్తుతిస్తూ ఉంటే నీ ప్రయాసం ఫలభరితంగా దేవుడు మారుస్తాడు. నువ్వు పంటను పండిస్తూ ఉంటే నీ పంట పొలం ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా ఫలించటానికి దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్. నీ జీవితంలో ఒక ఫలభరితమైన జీవితం చూడాలంటే నిరంతరం ప్రభుని స్తుతిస్తూ ఉండు. అప్పుడు భూమి ఫలించటం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత మాట అంటాడు, దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించునుగాక, దేవుడు మమ్మను దీవించునుగాక. మమ్మను దీవించిన ఎస్ మమ్మను దీవించిన విధానం అన్య ప్రజలందరూ చూసి యెహోవా యందు భూదిగంత నివాసులు భయభక్తులు పూనుకొందురుగాక. నాకు ఈ మాట హృదయంలో పరవళ్ళు దొక్కించేటట్టుగా చేసింది. ఈ మాట చదివిన తోడనే ఇదే వాక్యం మీతో పంచుకోమని పరిశుద్ధాత్మ దేవుడు పురికొల్పాడు నన్ను. ఏమంటాడు భక్తుడు? దేవుడు మా దేవుడు. ఏమంటాడు? దేవుడు మా దేవుడు, మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మా దేవుడు ఆయన.
అంటే ఎంత స్వతంత్రత! మా దేవుడండి. కొన్నిసార్లు అంటాం, మా ముఖ్యమంత్రి, మా ప్రధాని, మా మినిస్టర్, మా కలెక్టర్, ఆ కలెక్టర్ మా అన్నే, ముఖ్యమంత్రి మా అన్నే, ప్రధానమంత్రి మావాడే అని మనం కొన్నిసార్లు కొంతమంది అధికారాలను చూసి మావాడు అని అంటాం కదా. కీర్తనకర్త అంటాడు, ఒరి పిచ్చోళ్ళారా, ముఖ్యమంత్రి మీ ఓడేమో, దేవుడే మావాడయ్యా. ప్రధాని మీ వాడేమో, దేవుడే మావాడయ్యా. నేనంట, దేవుడే నీ వాడైతే ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించకపోతే, క్రైస్తవ తమ్ముడా, నిజదేవుణ్ణి ఆరాధించే దేవుని బిడ్డ, దేవుడు నీ దేవుడై ఉండగా నిన్ను ఆశీర్వదించకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాడు? ఒక మాట చూడండి, కలెక్టరేట్ ఆఫీసులో ఏదైనా పని ఉంది, కలెక్టర్ మనవాడు అయితే పని వెంటనే అయిపోదా? ముఖ్యమంత్రి ఆఫీసులో మనకేదో పని ఉంది, ముఖ్యమంత్రి మనోడైతే పని వెంటనే కదా. ఏమండి, ప్రధానమంత్రి కేంద్రాలయంలో మనకేదో పని ఉంది, ఆ ప్రధానమంత్రి మనోడైతే ప్రధానమంత్రి మనకు పని చేయకుండా ఉంటాడా? ఒకవేళ ప్రధాని దగ్గరికి వెళ్ళి లేకపోతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఈ పని చేయి అని అడిగావు అనుకోండి, అంటాడు, రాయ్ నా వాడివిరా నువ్వు, నీకు చేయకపోతే ఇంకెవరికి చేస్తా, నా బంధువురా నువ్వు, నా స్నేహితుడురా నువ్వు, నా కడుపును పుట్టిన నా కొడుకురా నువ్వు, నీకు చేయకపోతే ఇంకెవరికి చేస్తా అని అనడా? దైవజనమా, ఈ సర్వ సృష్టిలో ఉన్న ప్రజలను ఆశీర్వదించగలిగే శక్తి దేవునిలోనే ఉంది. లేవనెత్తగలిగే శక్తి దేవునిలోనే ఉంది. నీ కన్నీటిని తొడవగలిగిన శక్తి దేవునిలోనే ఉంది. పెంట కుప్పల మీద పడిపోయిన దీనదరిద్రుని లేవనెత్తగలిగిన శక్తి ఆ ఒక్క దేవునిలోనే ఉంది. నేనంట, ఆ దేవుడే నీ సొంతమై ఉండగా, ఆమేన్, ఆ దేవుడే నీ వాడై ఉండగా, విన్నావా ఈ మాట? క్రైస్తవ తమ్ముడా, నువ్వు నిర్దేవుళ్ళను ఆరాధించేవాడివి కాదయ్యా. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఎవరో ఆయన నీ దేవుడయ్యా. ఆమేన్. మానవ అంగలార్పును నాట్యంగా మార్చగలిగిన దేవుడు నీ దేవుడై ఉన్నాడు. నిర్దేవుళ్ళను నువ్వు ఆరాధించేవాడివి కాదు, జీవము లేని వాటిని ఆరాధించేవాడివి కాదు, కళ్ళుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని, ఎస్ చెవులుండి వినలేని, మోగ ప్రతిమను నువ్వు ఆరాధించేవాడివి కాదు. నీవు ఆరాధించే దేవుడు సూర్య చంద్ర నక్షత్రాదులను సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తను. ఈ సర్వ సృష్టి ఆయనదే, ఆగర్భ శ్రీమంతుడు. అందుకని అను ఈ మాట, దేవుడు మా దేవుడు. ఆమేన్. ఛాతి విరిచి రొమ్ము విరిచి చెప్పు, దేవుడు మా దేవుడు, మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మా దేవుడు, తప్పకుండా మమ్మల్ని దీవిస్తాడు. ఈరోజు దీవించబడలేదా? ఈరోజు కాకపోతే రేపు తమ్ముడా, చెల్లి, నిన్ను ఆశీర్వదించలేదా? ఈరోజు కాకపోతే రేపు ఆశీర్వదిస్తాడు అంటాను. ఆశీర్వదించే దేవుడే నీ దేవుడై ఉండగా, ఆ దేవుణ్ణి నువ్వు నమ్ముకొని ఉండగా నిన్ను ఆశీర్వదించకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాడు? గుండె లోతుల్లో నుంచి మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించు, మా దేవుడు మమ్మల్ని దీవిస్తాడు. ఈరోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా మరొక రోజు, ఏ రోజుకైనా ఈ భూమి మీద నేను ఆశీర్వాదాన్ని అనుభవిస్తాను. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాదు, కీర్తనలో ఒక చోట రాసి ఉంటుంది, ఇరవై నాలుగో కీర్తన చూడండి, భలే చక్కటి మాట రాసి ఉంటుంది. ఎస్, ఇరవై నాలుగో కీర్తన. ఆమేన్. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమంతత్వమునందును. విన్నారా? దేవుని ఆశీర్వాదం ఏం చేస్తుందో తెలుసా? ఒకరిని నీతిమంతుడిగా చేస్తుంది. వాడు యెహోవా వలన నీతిమంతత్వమునందును. పాపిని పవిత్రుడిగా మార్చే దేవుడే నీ దేవుడు. దుర్నీతి పరును నీతిపరుడిగా మార్చేవాడే నీ దేవుడు. నేను ఎంత వాక్యం విన్నా మారలేకపోతున్నాను, కృంగిపోతున్నావా? నేను ఎంత వాక్యం విన్నా నా ప్రవర్తన సరిచేయబట్టలేదు, అల్లాడిపోతున్నావా? ఎంత ప్రార్థన చేసినా ఈ పాపాన్ని జయించలేకపోతున్నాను, నీతిగా బ్రతకలేకపోతున్నాను అని అంటున్నావా? నేనంట, నీతిపరుడుకు దేవుణ్ణే నువ్వు నమ్ముకున్న తర్వాత ఆ దేవుడు నిన్ను నీతిపరుణ్ణి చేయకపోతే తమ్ముడా ఇంకెవరిని నీతిపరుడుగా చేస్తాడు? పరిశుద్ధుడైన దేవుణ్ణి నువ్వు నమ్ముకున్న తర్వాత నీకు పరిశుద్ధత ఇకపోతే ఇంకెవరికి పరిశుద్ధత ఇస్తాడు? అను సాతానా, ఈరోజు నేను నిలవబడలేకపోయినా రేపు తప్పకుండా దేవుడు నన్ను నిలవబడతాడు. నీతిమంతత్వపు ఆశీర్వాదంతో నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. మీ ఆశీర్వాదాన్ని చూసి గతంలో మిమ్మల్ని చూసి ఎవరు నవ్వారో మీ దీవెని చూసి, గతంలో ఎవరెవరు మిమ్మల్ని చూసి ఎగతాళిగా మాట్లాడుకున్నారో వాళ్ళందరూ మీ ఆశీర్వాదాన్ని చూసి యెహోవా యందు భయభక్తులు పూనుకొందురుగాక. ఒకరు కాదు, ఇద్దరు కాదు, భూదిగంత నివాసులు అంటావా ఈ మాట? దేవుడు మా దేవుడు. లోకం విర్రవీగుతుంది, ప్రధాని మావాడని లోకం విర్రవీగుతుంది, కేంద్ర మంత్రులు మావారని లోకం విర్రవీగుతుంది, పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో మా వాళ్ళు ఉన్నారని, మమ్మల్ని ఎవడేమీ చేయలేడని. క్రైస్తవుడా నువ్వను, అరే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్తే మావోడు రాబాయ్. ఒరే పిచ్చోళ్ళారా, వాళ్ళంతా మీ వాళ్ళని విర్రవీగుతూ ఉంటే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్తే మావాడు. దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించునుగాక అంటావా? దేవుడు మా దేవుడు మమ్మల్ని దీవించునుగాక. మేము ఆశీర్వదించే రోజు ఒకటి ఉంది. మా ఆశీర్వాదాన్ని చూసి భూదిగంత నివాసులు యెహోవా యందు భయభక్తులు కూలుకుంటారు. అలా ఆశీర్వదించినట్లుగా స్తుతించు, స్తుతించు. ఏ స్థితిలో ఉన్న చెల్లి స్తుతించు. ఒక ఐదు పది నిమిషాలు స్తుతి. ప్రభా, నాకు ఇచ్చిన రక్షణ కొరకు స్తోత్రం, నాకు ప్రాణభిక్ష పెట్టినందుకు స్తోత్రం, నాకు కోట్ల రూపాయలు ఇవ్వకపోయినా పిడికిడి మెతులు నాకు ఇచ్చావు కదయ్యా, ఇచ్చినందుకు స్తోత్రం. వీటన్నిటికి మించి పరలోక భాగ్యం నాకు ఇచ్చావు, స్తు స్తోత్రం నాయన, స్తుతి నాయన. స్తుతించుకుంటూ వెళ్ళిపో. భూమి తన ఫలమిచ్చటం, భూమి తన ఫలం ఇవ్వటం ప్రారంభించునుగాక. దేవుడు మా దేవుడు అను, దేవుడు మా దేవుడు, పెద్దగా దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించునుగాక, మమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను. మీటింగ్స్ కొరకు ప్రార్థన చేయండి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి తగుమాత్రపు వసతులతో మందిరంలో ఏర్పాట్లున్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా కూడిరండి. ఇంకా అనేకులకు తెలియచేసి దైవాశీర్వాదాలు పొందండి. ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మమ్మల్ని దీవిస్తాడు. దేవా, ప్రజలందరూ నిన్ను స్తుతించేవారిగా చేయి. సనుగుడు సంశయం యేసు నామములో మాకు దూరమైపోవును గాక. ఈ వాక్యం ప్రతి గుండెల్లో మిమ్మల్ని స్తుతించేటట్లుగా పురికొల్పండి. విశ్వాసంలో ఒక్కొక్క బిడ్డ బలాఢ్యుడిగా మార్చబడాలి. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించును గాక. Thank you.